ఎడపల్లి మండలంలోని తానాకలం గ్రామంలోని మాణిక్ ప్రభు మఠంలో ఉన్నాము. మనతో ఇక్కడ పంతులు, ఇక్కడ ప్రతి పంతులు గారు ఉన్నారు. ఇక్కడ నిర్వాహకులు అంటే అన్నప్రసాదాలు కూడా ప్రతి గురువారం పెడతా ఉంటారు. నిర్వాహకులు కూడా ఉన్నారు. వాళ్ళని తెలుసుకుందాం. ఈ మాణిక్ ప్రభు మఠం గురించి, దాని చరిత్ర గురించి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
జయ జయ రఘువీర సమర్థం. శ్రీమానిక్ జయమానిక్ జయమానిక్. అవధూత చింతన శ్రీ దత్తాత్రేయ స్వామి భగవానికి జై. అద్భుతమైన ఏంటి అంటే మన తానాకల గ్రామంలో ఈ మాణిక ప్రభు మఠం మన నిజామాబాద్ డిస్టిక్లో ఇక్కడైనా నా తెలిసిన తాకతు లేదు. మాణిక ప్రభు మఠం అంటే ఎంతో గొప్ప మఠం. అంటే దేవాలయం లెక్క కాకుండా కూడా దేవాలయంతో పెద్ద ఇంకా మఠము. సర్వత్రయ వినాశాయ పరిత్రాణాయ పరాయణే అంటే మాణిక ప్రభు మఠం. ఇది చాలా చక్కగా అద్భుతమైన అంటే మాణిక ప్రభు మఠము, దత్తాత్రేయ స్వామి ఆలయం మఠము తానాకల గ్రామంలో ఈ ఎన్నో సంవత్సరాలు నా తెలిసిన తాక 60-70 సంవత్సరాల నుంచి చక్కగా దత్తాత్రేయ స్వామి జన్మోత్సవం కార్యక్రమం కూడా ఘనంగా జరుగుతూ వస్తుంది. అలాగే గీతా జయంతి ఇప్పుడు ప్రతి సంవత్సరం దత్తాత్రేయ స్వామి జన్మం కాక 5 రోజు ముందు ఉంచి గీతా జయంతి నాడు ఉంచి మన తానాకల గ్రామంలో శ్రీమద్ భగవద్గీతా జ్ఞానయజ్ఞం ప్రతి సంవత్సరం ఉంటుంది. లాస్ట్ రోజు కార్యక్రమం నాడు గీతాయజ్ఞం ఏ రోజు సంపూర్ణ పూర్ణ ఆహుతి ఉంటుంది, ఆ రోజే దత్తాత్రేయ స్వామి జన్మ కార్యక్రమం ఉంటుంది. చక్కగా ఘనంగా మన తానాకల గ్రామం చుట్టూ ఉన్న విలేజెస్ పెద్ద పెద్ద వాళ్ళు చక్కగా మన మాణిక ప్రభు సేవాకి వస్తూ ఉంటారు. ప్రసాదస్య సమాభాగం, అన్నదానం ప్రసాదం ఉంటుంది. చాలా చక్కగా భజన కార్యక్రమం ఉంటుంది. గ్రామం అంతా ఉత్సాహంగా ఉంటుంది. అలాగే ఈరోజు మన తానాకల గ్రామం గురువారం. సో సంవత్సరం నారా అంటే నా తెలిసిన తాక దగ్గర దగ్గర రెండో సంవత్సరం అవుతుంది. మన మాణిక ప్రభు మఠంలో అన్నదాన ప్రసాదం కూడా ప్రారంభించాము. అంటే నేను కాదు, ఎవరి గ్రామది కాదు, అందరి గ్రామ సహకారంతో మన గ్రామంలో చక్కగా ప్రతి గురువారం ఎవరైనా ఒక్క భక్తులు తయారై చక్కగా వాళ్ళ మ్యారేజ్ డే కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు బర్త్డేలు కానీ, ఎలాంటి వాళ్ళ పండుగలు ఉన్న సమయంలో చక్కగా వాళ్ళు మఠంలో అన్నదాన సేవ చేస్తూ ఉంటున్నారు. ఈ వ్యవస్థ చూసే మన గ్రామంలో ఉన్న శ్రీ గంగారెడ్డి గారు చక్కగా ఈ అందరి ప్రసాదానికి ప్రసాద వితరణం కారణమంటే గంగారెడ్డి గారు. గంగారెడ్డి గారు ఈ గురువారం గురువారం అన్నదానం ఎవరితో జరిపించాలా, ఎవరు ఇస్తారు, ఎవరు ఇవ్వకపోతే కూడా ఒక్కొక్కరు ఐటెం తీసుకువచ్చి చక్కగా బంద్ కాకుండా కూడా మన మాణిక ప్రభు మఠంలో అన్యసేవా ప్రసాదము నడుస్తూ ఉంది. అలాగే ఈరోజు మన మాణిక ప్రభు మఠంలో మన గ్రామంలో ఉన్న మల్లేష్ గారు, ధరణి మల్లేష్ గారు, మన గ్రామంలో చిన్న షాప్ ఉంటుంది. చాలా అద్భుతమైన ఆయన పూజ, హనుమానమాల వేసుకునే భక్తులారా ఆయన. సో అలాగే ఈరోజు మన మాణిక ప్రభు మఠంలో అన్య సేవ చేసి వాళ్ళ జీవనంకి ధన్యం చేసుకున్నారు. అలాగే మనము కూడా మన ఇంట్లో ఎవరైనా పిల్లలకి చక్కగా బర్త్డే నాడు కానీ ఎలాంటి ఫంక్షన్ విషయాలు ఉన్నా కూడా, మ్యారేజ్ కానీ మ్యారేజ్ డే కానీ చక్కగా మన మాణిక ప్రభు మఠంలో గ్రామ ప్రజలు వచ్చి అన్నదాన ప్రసాదంలో పాల్గొంచుకుంటారు. అలాగే మన గ్రామంలో చక్కగా అందరి సహకారంతో ఈ సంవత్సరం నారా దగ్గర దగ్గర 2 సంవత్సరం అవుతుంది అన్నదాన ప్రసాదం కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ మాణిక ప్రభు దేవాలయం కూడా ఈ దత్తాత్రేయ స్వామి జన్మోత్సవం కార్యక్రమం అయిన తర్వాత పునర్జీర్ణోద్వారం ఈ దేవాలయానికి కొత్తగా కట్టాలని మన గ్రామం వాళ్ళు చక్కగా తలుచుకుంటున్నారు. అందరూ దత్తాత్రేయ స్వామితో భక్తులారలు ఎవరైనా వేరే గ్రామంలో కానీ వేరే ఎక్కడైనా ఉన్న వాళ్ళు కానీ మా ఈ మీడియా పరంగా మా ఈ ఛానల్ పరంగా మేము చెప్తున్నాము, మీరు అందరూ కూడా చక్కగా ఈ దేవాలయానికి తానాకల గ్రామం మాణిక ప్రభు మఠానికి ఏదో సహకారం మీరు కూడా చక్కగా చెయ్యొచ్చు అని మా యొక్క విజ్ఞప్తి. అలాగే ఈరోజు గురువారం అద్భుతమైన కార్తీక మాసము సంప్రోక్షస్య సమాభాగం. ఈ అన్నదానం అంటే అమృతంతో సమానం. దేవాలయంలో మనకు ప్రసాదం దొరకడమే మహాభాగ్యం. ప్రసాదస్య సమాభాగం. ఎంతో రకరకాలు ప్రసాదాలు ఉంటాయి, కానీ దేవాలయంలో ఉన్న ప్రసాదాన్ని తింటే అమృతంతో సమానం పనిచేస్తుంది. అలాగే ఈ అందరు మన తానాకల గ్రామం పైన మన మీడియా సందర్భంలో మీడియా చాలా అద్భుతమైన అంటే మా కిషోర్ గారు కూడా మన తానాకల గ్రామంలో ఉన్న దేవాలయం పరంగా ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం ఉన్నా కూడా ఎవరికి ఎలాంటి ద్రోహాలు జరగకుండా నీతి నిజాయితీగా నిజమైన సత్యమైన ఉండాలని చక్కగా అందరికీ చెప్తా ఉంటారు. జై శ్రీరామ్, జయ మాణిక్, జయ మాణిక్, జయ మాణిక్.
ఇక్కడ 2 సంవత్సరాల క్రితం అన్నదానం కార్యక్రమాలు అంటే గురువారం నాడు అన్నదానం కార్యక్రమం మొదలైంది. ఆనాడు గంగరాజు అని చెప్పి ఇక్కడ ఈ గ్రామ నివాసి అయిన గంగరాజు అని చెప్పి ఆయన మొదలుపెట్టిండు. అప్పటి నుంచి ఇక్కడ వరకు సాగుతూ వస్తూ ఉంది.
ఫస్ట్ మహారాజ్ చేత్తోని మొదలైంది.
అతడు మహారాజ్ చేత్తో మొదలైంది. తర్వాత ఇక్కడ గంగరాజు గారు కూడా చాలా అంటే ప్రతి గురువారం ఇక్కడ ఉండి సేవలు చేయడమే కాకుండా ఎవరైనా రాకపోతే అతను కూడా అతని సొంతతో అన్నదానం చేస్తాడు. అలాగే ఇవాళ అన్నదానం చేస్తున్న అన్నప్రసాదం అందిస్తున్న మల్లేష్ దంపతులు కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడుద్దాం.
జై శ్రీరామ్, జై హనుమాన్. భగవంతుడి కృపతో నాకు ఇచ్చిన ప్రసాదంలో నేను నలుగురికి పెడుతున్నా.
సంతోషంగా ఉందా?
సంతోషం.
ఈ ఎన్నిసార్లు పెడుతున్నారు ఇట్లా?
ఇదే ఫస్ట్ టైం.
చాలా పంతులు గారు కూడా ఇందాక చెప్పారు, అంటే ఏదైనా గుడిలకు మీరు ఏదైనా వస్తువులు కావాలనుకుంటే అవన్నీ ఫ్రీగానే ఇస్తారంట. దానిపైన
ఏం లేదు, నా భక్తి ఉన్నది, నా భక్తితో ప్రేమతో ఇస్తా అంతే. నాకు దేవుడు చల్లగా ఉంచాలా, నాతో పాటు నలుగురు చల్లగా ఉండాలని నా అంతే. నేను ఏది చెప్పినా నలుగురు మంచిగా చెప్తా అంతే, అంతే, ఇంకోటి ఏం లేదు.
అది మల్లేష్ గారు చెప్పిన విషయము. ఇక్కడ కొంచెము కొన్ని కొన్ని కూడా సమర్థవంతంగా లేవు. ఇక్కడ అదంతా పడిపోయే విధంగా ఉంది. ఇందాక చెప్పిండు గుడి కొత్తగా కడుతున్నారు అని, అది కొంత కొంత తొందరగా చేస్తే బాగుంటుందని చెప్పి గ్రామ ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ కొంచెం విజువల్, మనం విజువల్ చూస్తే అక్కడ విజువల్ అంతా మొత్తం పడిపోతూ ఉన్నది. అది పడిపోకనే ముందే చేస్తే బాగుంటుంది అని చెప్పి, అది పడిపోకనే ముందే చేస్తే బాగుంటుందని చెప్పి మేము ఈ చట్టం ఛానల్ ద్వారా ఈ పంతులు గారు చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam TV.